నమస్తే, welcome to today18news. మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం కొత్తపల్లి పట్టణం చిట్కూరి శ్రీనివాసు మాట్లాడుతూ సర్వే నెంబర్ 127, 128లలో వడ్ల కొనుగోలు ఏర్పాటు చేశారు గురించి సెంటర్ నెంబర్ 1 సర్వే నెంబర్ 529, 530లలో వడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసిన విధంగా సెంటర్ నెంబర్ 2 ఏర్పాటు చేయడం గురించి సందర్భం తేదీ 10/4/2024 రోజున జిల్లా కలెక్టర్ గారు వినతి పత్రం ఇచ్చినారు.
నా పేరు చిట్కూరి శ్రీనివాస్, కొత్తపల్లి పట్టణం, కొత్తపల్లి మున్సిపాలిటీ. సో మాది మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం, రైతు సంఘం. ముఖ్యంగా మా రైతులకు ఇప్పుడు వరి కోతలు చాలా అయినాయి కాబట్టి ధాన్యం కొనుగోలు సెంటర్లు కొత్తపల్లిలో ఏర్పాటు చేయాల్సిందిగా మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత ఎంఆర్ఓ గారికి అందించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు కొనుగోలు సెంటర్కు అప్పటి మంత్రి గారైన గంగుల కమలాకర్ గారు గత 5 ఎకరాలు చూపించారు. సో అది ప్రొసీడింగ్ జరిగింది. కాకపోతే అక్కడ మాకు హద్దులు చూపించలేదు ఇప్పటికైనా. సో అందులో భాగంగా మెడికల్ కాలేజీకి ఒక 25 ఎకరాల భూమి ఇచ్చారు. ముఖ్యంగా మా రైతులకు, ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక ఏపీసీ డెవలప్మెంట్ అక్కడే ఉంది కాబట్టి ఇవాళ అక్కడ రైతులకు సుధా అది దక్కే ఛాన్స్ లేకుండా పోతుంది. ముఖ్యంగా మా రైతులకు ఒక సీజన్కి వచ్చేసి 45,000 క్వింటాల ధాన్యం వస్తుంది కాబట్టి ఇవాళ కొత్తపల్లి అనేది మున్సిపాలిటీ కాబట్టి అక్కడ గుంట లెక్క జాగాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మాకు ప్రభుత్వం తరఫున అక్కడ భూమి ఏపీసీలో గల భూమి మాకు 5 ఎకరాల భూమి ఇవ్వాల్సిందిగా గత సంబంధిత అధికారులకు ఇదివరకే విన్నవించడం జరిగింది. దాంతోపాటు ఇంకొకటి 528 సర్వే నెంబర్ కూడా 5 ఎకరాల భూమి ఇస్తున్నారు. తక్షణమే ఆ భూమి ఇచ్చి ఇప్పటి ప్రభుత్వం మాకు రైతులకు అండగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కోకన్య
రెడ్డి, మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం కన్వీనర్, కొత్తపల్లి పట్టణం. మేము రైతులు అందరూ వరి కోతలు ప్రారంభమైనవి. ఇప్పుడు వడ్లు ఎక్కడ పోయాలనేది మాకు ఇంతవరకు ఆ స్థలం అనేది లేదు. నేను లోగడ జిల్లా కలెక్టర్ గారికి మరియు మొన్న 16 తారీఖు నాడు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి వినతి పత్రం మేము ముందుగానే మేము ఇచ్చినటువంటి దరఖాస్తులను వాళ్ళు ఇప్పటి వరకు పరిశీలించి దానికి తగు విధంగా మాకు ఏర్పాటు చేయలేదు. ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకొని వెంటనే మాకు ఏర్పాట్లు చేయాలి. వడ్లు ఇప్పుడు ఎక్కడ పోయాలి అనేది మా రైతులకు అక్కడ అగమ్యంగా ఉన్నది. మళ్ళీ ఎందుకంటే.